రాష్ట్రమంతా కూడా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ సార్ గారు కూడా ప్రారంభిస్తున్నారు. ఆ సందర్భంలోనే రాష్ట్రంలోని 470 జూనియర్ కళాశాలలో ఈ కార్యక్రమం.
ఏం వంకాయ? ఇది మజ్జిగ మజ్జిగ ఏమన్నా?
పచనం చేసేటువంటి ఆ శక్తిని మనం స్మరిస్తూ ఉంటాం. ఒకసారి ఆ శ్లోకం చెప్తాను, మీరందరూ కూడా భోజనం చేసే ముందు స్మరించుకోండి. ఓం అహం వైశ్వా. కార్యక్రమాన్ని సహకరించిన పెద్దలందరికీ కూడా నమస్కారం. మనము అనేక రకాల ఆహారాన్ని కడుపులో పడేస్తుంటాం, ఒక్కొక్కసారి నమలకుండానే వేసేస్తుంటాం. అన్ని రకాల భక్ష్య భోజ్య జోష్య లేహ్య నాలుగు విధాల ఆహారాన్ని మనం తింటూ దేహమాశ్రిత చతుర్విధం. ఓం.
ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా చాలా శుభదినం. 2019 కంటే ముందు రాష్ట్రంలో ఉన్న 475 జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకం ఉండేది. తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పిల్లల కడుపు కొట్టే విధంగా ఆ పథకాన్ని రద్దు చేయడం జరిగింది. మళ్ళీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంటర్మీడియట్ విద్యార్థులను ప్రోత్సహించాలి, డ్రాప్అవుట్స్ను తగ్గించాలి. ముఖ్యంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలకు వచ్చే పిల్లలంతా పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలు, అనేక మంది పిల్లలు మధ్యాహ్న భోజనంతో ఇబ్బంది పడుతున్నారు. దానివల్ల డ్రాప్అవుట్స్ కావడం, లేకుంటే విద్యను మధ్యలోనే ఆపేయడం జరుగుతుందనే విషయాన్ని గౌరవ విద్యాశాఖ మంత్రి గారి లోకేష్ బాబు గారి దృష్టికి పోవడం జరిగింది. వాటన్నిటిని కూడా ఆయన రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అన్ని జూనియర్ కళాశాలలో అన్నిటిని కూడా పరిశీలించి ఇంటర్మీడియట్ విద్యార్థులందరికీ కూడా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని మళ్ళీ పునఃప్రారంభించాలని చెప్పి ఈ జనవరి 4వ తేదీన ప్రారంభించడం జరిగింది. అంతేకాకుండా కొత్తగా ఇంకా ఈ మధ్యాహ్న భోజన పథకంలో సమూలమైన మార్పులు తీసుకొచ్చే విధంగా వివిధ ప్రాంతాల్లో రకరకాలమైన జీవనశైలి, రకరకాలైన ఆహార అలవాట్లు ఉంటాయి. వాటన్నిటిని కూడా కొనసాగించాలి. ఏ ప్రాంతంలో ఏ విధమైన ఆహార అలవాట్లు ఉన్నాయో అదే విధమైన ఆహారాన్ని ఆ పిల్లలకు అందించాలనే ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని కూడా త్వరలో రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో తొలి నాళ్ళలోనే గతంలో పుస్తకాలు కానీ లేకుంటే పాఠ్య పుస్తకాలు, బ్యాగులు ఇచ్చే సంస్కృతిని జగన్మోహన్ రెడ్డి గారు తుంగలో తొక్కడం జరిగింది. వాటిని మళ్ళీ పునరుద్ధరిస్తూ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులందరికీ బ్యాగులు, నోట్ పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ అందరికీ ఆకాంక్ష ఒకటే, ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థి ఉన్నత చదువుకోవాలి, తమ కాళ్ళపైన తాము నిలబడుకోవాలనే ఒక ఏకైక ధ్యేయంతో లోకేష్ బాబు గారు ఈ విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకొని రావడం జరుగుతుంది. వీటన్నిటిని కూడా, ఈ అవకాశాలన్నింటినీ కూడా అందిపుచ్చుకొని విద్యార్థిని విద్యార్థులు తమ ఉజ్వల భవిష్యత్తు తీర్చిదిద్దుకోవాలని చెప్పి కూడా ఆకాంక్షిస్తున్నారు.